హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నేను మంచిగా నూనె పెట్టేసిన, నెత్తంతా ఒకటే తలనొప్పి తలనొప్పి. నూనె అయితే పెట్టేసిన. నిన్నటి బట్టలు కారుతా ఉండే.
మాకు ఇంటి ముందర డస్ట్ కదండి, ఇక నా దుమ్ము లేకుండా నీళ్ళు కొట్టేస్తాడు. మొన్న స్తంభాలు కొట్టాడు కదా, మీకు ఒక షార్ట్ కూడా పెట్టున్నాను. ఆ స్తంభాలు ఎట్ట లేదన్నా వారం 10 రోజులు నీళ్ళు అయితే తాగాల. మాది సిమెంట్ పని కదా, సిమెంట్ వస్తువు వారం 10 రోజులు నీళ్ళు ఎట్టని తాగాల. ఇక అట్లాగే గుమ్మం ముందర కూడా నీళ్ళు కొట్టేస్తాడు. ఇక మాకు కసు జిమ్మేదేం ఉండదండి. ఈడ
ముగ్గు ఆడి వేయనిస్తుంది బయట. చిన్న ముగ్గు అయితే చిన్న ముగ్గు వేస్తారు, నేను పెద్దదేమేను. అసలు గాలికి అయితే ముగ్గు అని సగం పోతుంది కింద. ఏడ పని ఆడే ముందు చాయ్ మనకి.
పొద్దున్నే చాయ్ తాగితే తలనొప్పి తగ్గుద్ది.
అందులో నిన్నటి నుంచి ఒకటే తలనొప్పి, ఎందుకు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది ఫుల్గా మధ్యాహ్నం నుంచి. ఇదిగో నువ్వు తీసుకో. హలో అండి, manapappu గారెలకి వేసిన నేను ఎట్లా మిక్సీ పడతానో చూపిస్తాను, మీకు దగ్గర నుండి చూపిస్తా ఉన్నాను.
నేనైతే చిన్న జాలోనే వేసుకుంటానండి. ట్రిప్ ట్రిప్కి అయితే సాల్ట్ వేసుకుంటా. మళ్ళీ అంతా వేసినాక మళ్ళీ సాల్ట్ కలిసితే లేదా అని డౌట్ ఎందుకు, అందుకని ట్రిప్ ట్రిప్కి అయితే సాల్ట్ వేసుకుని అయితే మెత్తగా రుబ్బేసుకుంటా. పిండి బాగా మెత్తగా రుబ్బుకుంటానండి నేను.
మెత్తగా దూదిలాగా ట్రిప్ ట్రిప్కి సాల్ట్ వేసుకుని అయితే రుబ్బేసుకుంటా నేను. ఇంకండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ పెట్టుకుంటే గారెలు మంచిగా వస్తాయి, బాగా క్రిస్పీగా కూడా వస్తాయి. నానాల పిండి నానితేనే బాగుంటుంది. మళ్ళీ నానాలని ఫ్రిడ్జ్లో పెట్టద్దు, ఫ్రిడ్జ్లో పెట్టిందని నూనె అంతా లాగేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టద్దు అసలుకి. వేసుకుంటామనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందర వేసి పక్కన పెట్టేసుకోండి, సూపర్ వస్తాయి గారెలు.
మినప్పిండి అయితే వేసి పెట్టినా కదండి, ఇంకా అది మంచి చక్క నానుతూ ఉంటుంది, దాన్ని కదిలిబలేదు, మనం పక్కన పెట్టేసిన మినప్పిండి వేసి. ఇక నా జారు కూడా ఉంటుంది కదా, అన్నీ ఒకటేసారి అంట్లు తోమేసుకొచ్చి అయితే అన్నీ వేసేసుకున్నాను. నేను రాత్రి తోమలేదండి, నాకు ఎట్లయినా రాత్రి 10:30 ఆ టైం అయింది. చపాతి చేసుకుంటా వీడియో షూట్ చేసుకుంటా చపాతి చేసేలేక 10:30 అయింది, తినేలేక 11 అయింది. ఇక నా కాసేపు వాకింగ్ చేసి పడుకునేలేక 11:30 అయింది. మాకు ఎట్లయినా చల్లటి గాలి వస్తుంది కదా నైటు, కొంచెం లేటుగానే అవుతుంది పడుకునేది. ఇంట్లో ఉండి ఉండి ఎండకి కాసేపు బయట చల్లటి గాలికి ఉండాలని అనిపిస్తుంది కదా ఎవరికైనా. ఇక నా రాత్రి అంట్లయితే అట్లానే ఉండి నేను రాత్రి అసలు తోమనులేండి, నేను ఉదయం పూట తోముకుంటే ఎప్పుడైనా సరే ఉదయం లేచినాక తోముకుంటే. అదిగోండి రాత్రి చేసిన చపాతీ పీట కూడా ఇకనైతే అంట్లనే అయితే తోమేసుకున్నా.
అంట్లు తోమలేక నీళ్ళన్నీ అయిపోయింటే ముందు ట్యాంకీకి బోర్ వేసి పెట్టినామంటే ఈ గాలికి అయితే ఫుల్ కరెంట్ తీసేస్తున్నారు. ట్యాంకీ నిండా నింపేసుకున్నా కరెంట్ ఉన్నప్పుడే. ఎటు పోతే అటు వచ్చేస్తుంది. ఏమే ఏమి గాలి. ఈరోజు అయితే perugu garelu చేయమని ఇదిగోండి పెరుగు అయితే తోడేపించుకున్నాడు రాత్రి. చీమలు ఎక్కుతాయని ఇదిగోండి గిన్నెలో నీళ్లు పోసి దాని మీద చిన్న గిన్నె పెట్టి పెట్టిన. చీమలు ఎక్కి ఏం చేస్తాం, చీమలతోటి బాధ అయిపోయింది. ఎందుకంటే పెరుగు అయితే చిలికి తాలింపు వేసుకున్నామంటే పెరుగు గారెలు అయితే చేసేస్తాను. నానతా ఉంటే మంచిగా, మళ్ళీ నానకపోతే అసలు తినబుద్ధి కాదు కదా. మెత్తగా అయితే చిలికేసుకున్న పలసంగా వచ్చేసిలా. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు పెరుగు తాలింపులోకి సరిపడా ఆయిల్, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర. ఇదిగోండి పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయింది. పచ్చిమిర్చి ఫ్రై అయిన ఎట్లా తెలుస్తుంది అంటే కొంచెం కలర్ మారుతుంది, వైట్ కలర్లో వస్తాయి పచ్చిమిర్చి, ఇంకా అదే గుర్తు మనకి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఆనియన్స్ అయితే వేసేస్తా. ఆనియన్స్ వేగాలంటే కాస్తంత సాల్ట్ మీకు ఎప్పుడు చెప్తానే ఉంటాను. కొంచెం అంత పసుపు సరిపడా, మనకి పెరుగు పులుసులోకి సరిపడా. సిమ్లో పెట్టేసి నేను చక్కగా మూత పెట్టేసినామంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. చూద్దాం వేగినాయో. మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకోండి, లేకుంటే మాడిపోద్ది. కొంచెంసేపు వేగితే సరిపోద్ది. ఎందుకంటే మంచి ఫ్రై అయిపోయింది కదా, ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. చక్కగా ఫ్రై అయిపోయింది కదా, నేనైతే తీసి ఇందులో వేసేస్తా.
రెడీ అయిపోయింది మన మజ్జిగ పులుసు. ఇందాక మనం ఆనియన్స్లో వేసినాం కదా, అది అసలు సరిపోలేదు సాల్ట్. ఇప్పుడైతే మళ్ళీ వేస్తున్నా.
గాలికి వచ్చేసి కడాయిలో నూనె పోసి పొయ్యి మీద పెట్టేసిన. నేనైతే చేతితో వేసుకుంటానండి, చెయ్యి నీళ్ళు తడుపుకుంటా వేసుకుంటా, చిట్టు గాలి నేను వేసుకునేది. ఇక మా వారు వచ్చేసి ఈరోజు పెరుగు గారెలు కావాలన్నాడు కదా, అందుకు సపరేట్గా మళ్ళీ వెడల్పాటి గిన్నె తీసుకుని దాంట్లో వేసుకుని గారెలు అట్లా వేసుకుంటేనే మంచిగా నానతాయి కదా. వెడల్పాటి గిన్నెలు లేకుంటే నానవు, బుడ్డ గిన్నెలో పొడుగు గిన్నెలో వేసుకుంటే నానవండి. ఇట్లా వెడల్పాటి గిన్నెలోనే వేసుకోండి, మంచిగా నానతాయి.
పెరుగు వాళ్ళు అయితే రెడీ. ఎట్లుండే మా తిని చూడాలి, కొంచెం నానితే బాగుంటుంది. బ్యాక్ కెమెరా పెడతా ఉంటు. ఇది నానాలి. చాలామంది నీళ్ళల్లో వేసి పెడతారు కానీ సవ్వగా అయిపోతాయి గారెలు.
అవును.
ఇట్లా ఇట్లా ఉండి నాని దానంతటా అది నాని తింటేనే దాని టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను పలచగా చేసిన పెరుగు, ఎందుకంటే తొందరగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే లోపలికి వెళ్ళిపోద్ది నీట్గా, చిక్కగా ఉంటే వెళ్తుంది. మళ్ళీ బ్రష్ చేసుకొచ్చేలేక ఇవి కూడా నానిపోతాయి, నాయి కూడా మంచిగా తినేస్తా.
మా వారికి అయితే పెట్టేసినండి. ఫస్ట్ అయితే ఆయనకే పెట్టేస్తా, ఆ తర్వాతనే నేను తింటాను. ఫస్ట్ అయితే ఆయన తినేస్తాడు. ఈ ఎండలకి 40 లీటర్ల క్యాన్ ఒకటే రోజుకి అయిపోతుంది. పడితే అట్టాన్ని పడుతుంది వర్షం, లేకుంటే ఎండ అట్టాన్ని కాస్తుంది. ఓకే అండి, ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియోకి నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.